అప్పుడే పుట్టిన బిడ్డ నుండి ఐదు సంవత్సరాల లోపు వయస్సున్న చిన్నారులకు పల్స్ పోలియో చుక్కల కార్యక్రమం విజయవంతమైంది. హెల్త్ సబ్ సెంటర్లలో, గ్రామ పంచాయతీ ఆవరణలో, ఇందిరాచౌక్ ప్రాంతంలో పోలియో చుక్కల కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం చేపట్టిన పల్స్ పోలియో చుక్కల కార్యక్రమం విజయవంతం చేసేందుకు ముఖ్య కూడలిలో కాకుండా బతుకుదెరువు కోసం ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వలస కూలీల చిన్నారులను గుర్తించి మొబైల్ టీం ద్వారా వారు ఉండే ఏరియాలోకి వెళ్లి చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎల్హెచ్పి లక్ష్మీ ప్రసన్న, ఏఎన్ఎంలు రాజేశ్వరి, విజయ మరియు ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఇక్కడ ఏం లేదు. సరే, ఉన్నది ఉన్నది.
మింగేసే.
ఇప్పుడే పుట్టిన బిడ్డ నుండి ఐదు సంవత్సరాల వరకు పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. ఇందులో రుద్రంగిలో ఐదు సెంటర్స్ ఉన్నాయి. ఒకటి బస్టాండు, రెండవది ఇందిరా చౌకు, మూడవది గ్రామ పంచాయతీ, నాలుగు అర్జునవాడ స్కూల్, ఐదు రామకృష్ణారావు పల్లె. ఇవి కాకుండా మొబైల్ టీం కూడా ఒకటి తిరుగుతుంది. అవి తండాలు, ఇటుక బట్టీలు, కంకర మిషన్, ఆ లెక్కన ఆ ఏరియాలలో మొబైల్ టీం తిరుగుతుంది. ఇది ఈరోజు ఇప్పటి వరకు మా దగ్గర మంచి విజయవంతంగా యాభై ఎనిమిది మంది జరిగింది. పల్స్ పోలియో యాభై ఎనిమిది మందికి వేయడం జరిగింది.